ఫంక్షన్లో జరిగిన గొడవతో బాలు మీనాని ఇంట్లోంచి పంపేసిన ప్రభావతి. కార్ కంపెనీ ఓనర్ గా, కార్ ట్రావెల్స్ ఓనర్ గా బాలు, బొకే షాప్ ఓనర్ గా ఎదిగిన మీనా. ఇంతకు ఏం జరిగింది? ఫంక్షన్లో గొడవ చెయ్యను అని బాలు అన్నాడు కదా, మరి గొడవ జరగటం ఏంటి? మరి ప్రభావతి వాళ్ళిద్దరిని ఇంట్లోంచి బయటకు పంపేస్తే వాళ్ళిద్దరూ ఎలా ఎదిగారు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఫంక్షన్ విషయంలో చాలా గట్టిగానే ఉంది ప్రభావతి. ఎట్టి పరిస్థితుల్లో బాలు రాకూడదు అంది. కానీ సత్యం మాత్రం చాలా క్లియర్ గా బాలు రాని చోటుకి నేను రాను అంటాడు. దాంతోపాటు బాలు రాకపోతే తను రానని మీనా తెగేసి చెప్తుంది. భర్తకు చోటు లేని కాడికి నేనెందుకు వస్తాను అంటుంది. ఇలా ఇంటందరూ కూడా చాలా గట్టిగానే ఉంటారు. ఇంకేముంది, తప్పని పరిస్థితుల్లో శోభనకు ఫోన్ చేసి బాలు వస్తున్నాడు అనేసరికి శోభన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా అందరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత ఇటు మౌనిక వాళ్ళని కూడా పిలవాలి కదా అని చెప్పి మౌనిక వాళ్ళ ఇంటికి వెళితే అక్కడ ఆ ఫంక్షన్కి బాలు రావడం, ఇంకా అసలు ఆ ఫంక్షన్లోకి మేము రావడమే ఎక్కువ, బాలు రావడం అస్సలు నచ్చదు. ఇదంతా ఎందుకు వచ్చింది, మేము రాము అని చెప్పని అంటాడు సంజు. అసలు ఈలోపు మౌనిక అయితే నేను రానంత మాత్రాన ఫంక్షన్ ఆగిపోతుందా, ఇప్పుడు నన్ను పిలవాల్సిన అవసరం లేదు, నన్ను రాన రమ్మని అనక్కర్లేదు అంటే ఇంట ఆడపడుచువి నువ్వు లేకుండా ఎలాగా అని చెప్పని అంటుంది ప్రభావతి. పర్వాలేదు, నేను లేనంత మాత్రాన అక్కడ తిండి తినట్లేదా, నిద్రపోవట్లేదా అని చెప్పేసి చాలా విసుగ్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదేంటి నాన్న, మనం వాళ్ళని అవమానిద్దాం అనుకుంటే అనగానే నీ పెళ్ళానికి తెలివితేటలు బాగా ఎక్కువైపోయినీరా, అందుకే మనం అనాల్సిన మాటలు తనే అనేసి చాలా తెలివిగా పుట్టింటి వాళ్ళని తప్పించేసింది. సర్లే వదిలేసేయ్ అని చెప్పి మేము రావట్లేదు, మీరు వెళ్ళండి అంటాడు నీలకంఠం. సరేనని చెప్పేసి ఇక ప్రభావతి సత్యం ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఏర్పాట్లన్నీ జరిగిపోతూ ఉంటాయి. బాలుతోటి మీనా క్లియర్గా చెప్తుంది ఎటువంటి గొడవ పడొద్దని, నిన్ను కానీ నాన్నను కానీ ఏమన్నా అంటే నేను మాట్లాడతాను, ఖచ్చితంగా అంటాను, ఊరుకోను అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక మీనా సరే అంటుంది. ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఒప్పుకున్నా సరే మనసులో గిలి అలాగే ఉంటుంది మీనాకి. ఇంకేముంది, ఫంక్షన్ టైం అవనే అవుతుంది. అందరూ కలిసి ఫంక్షన్కి వెళ్ళనే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఏర్పాటు ఒక్కొక్క ఏర్పాటు చాలా చక్కగా జరుగుతుంది. లోపు రోహిణి చెప్పినట్లుగానే ఇక తన ఇంట్లో ఉన్న నగ తాకట్టు పెట్టి తీసుకొచ్చి సుగుణమ్మ రోహిణికి డబ్బిస్తుంది. ఆ డబ్బుతో రోహిణి ఇక పుస్తల తాడు చేయించుకుని అది కాస్త కొరియర్లో వచ్చే ఏర్పాటు చేస్తుంది. అది కూడా మలేషియా నుంచి అన్నట్టుగా. ఆ కొరియర్ తీసుకొని విద్య అరేంజ్ చేసిన మనిషి వచ్చి ఇచ్చేసరికి ప్రభావతి తాడు చూసి మురిసిపోతూ, పోనీలే మీ నాన్న రాకపోయినా ఇదన్నా పంపించాడు అని చెప్పి అంటుంది. ఇక దాంతో ఆ ఫంక్షన్లో తూతూ మంత్రంగా మొత్తానికి రోహిణికి ఇటు శృతికి ఇద్దరికి కూడా పుస్తలు మార్చే ఫంక్షన్ జరిగిపోతూ ఉంటుంది. అలా జరుగుతున్న టైంలోనే ఇక బాలుని రెచ్చగొట్టడానికి మీనాను చూసి, మెళ్ళో పసుపు తాడు వేసుకుని ఈ ఫంక్షన్కి వచ్చిన మహాసాధ్యమని ఈవిడేగా అవసరం, ఎవ్వరూ కూడా పసుపు తాడుతో రారు అని చెప్పని అంటుంది శోభన. అది విన్నటువంటి మీనా, నా భర్త నాకు పసుపు తాడు కాదు బంగారపు తాడు వేస్తాడు, ఆ వేసే వరకు నేను వేసుకోనని చెప్పి మా మామయ్య వాళ్ళు వేసినవి తీసి ఇంట్లో పెట్టాను అంటుంది. అంతేలే, లేనప్పుడు ఆ మాత్రం సమాధానం చెప్పుకోకపోతే ఎట్లా అని చెప్పని అంటే ప్రభావతి వచ్చి, అందుకే ఫంక్షన్కి వచ్చే ముందు కూడా వేసుకుని తగలడు అన్నాను, నా మాట వింటేగా నీ పంతమే నీది అని చెప్పని అంటుంది. అలా శోభన మాటలకి ప్రభావతి వంత పాడటం చూసి బాలుకి కోపం వస్తుంది. ఇక వచ్చి గొడవ పెట్టుకుందాం అనుకునే లోపు మీనా అయితే ఆగండి అని చెప్పని అంటూ, పర్వాలేదురండి, ఆడదానికి ఐదో తనం ఒంటి మీద ఉంటే చాలు, అంతేకాని బంగారమే ఉండవసరం లేదు అనగానే, బాగా చెప్పావు మీనా, మమ్మీ ఇప్పుడు నువ్వు నీ కూతురు ఫంక్షన్ చేయటానికి వచ్చావా, మీనా గురించి ఆరాలు తీయటానికి వచ్చావా అంటూ శృతి అడ్డుకుంటుంది. అది కాదు నా బేబీ అని చెప్పని అంటే, నువ్వు ఇక్కడ ఏ గొడవలు పెట్టకు, సైలెంట్ గా నా పుస్తల ఫంక్షన్ చేసి ఇంటికి నడిచేసాయి, ఇంకా ఏమాత్రం గొడవ చేసినా నేను అసలు ఎప్పటికీ పుట్టింటికి రాను, జాగ్రత్త అని చెప్పని అంటుంది. దాంతో ఇక ఒక్కసారిగా శోభన షాక్ అయిపోతుంది. ఇదేంటిది అంత కరెక్ట్గా జరుగుతుంది అనుకునే టైంలో ఇదొచ్చి ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ ఇక చాలా తెలివిగా శోభన మళ్ళీ గొడవ రేపే ప్రయత్నం మొదలు పెడుతుంది. ఇక మీనా బాలుని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతుంది. ఎంత తీసుకెళ్లినా ఊరుకోని శోభన అక్కడ బాలుతో గొడవ చేయించాలి అని చెప్పి కంకణం కట్టుకున్న శోభన వెంటనే ఇక తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, మాకిష్టం లేకపోయినా మా బేబీ కోసం ఒప్పుకోవాల్సి వచ్చింది, ఇంత అలగా జనంతో బియ్యం అందాలని మేం మాత్రం అనుకుంటామా ఏంటి అనగానే, అదే అదే అర్థమవుతోంది శోభన గారు, అసలు వాళ్ళెక్కడా వాళ్ళ రేంజ్ ఎక్కడా, మనం ఎక్కడా మన రేంజ్ ఎక్కడా, అసలు మీ అమ్మాయిని చేసుకోవటానికి మా పిల్లల్లో ఎవరైనా సరే కళ్ళు మూసుకుని సరే అంటారు, అలాంటిది మీరు మాత్రం ఇదిగో ఆ వంటలు చేసుకునేవాడికి ఆ డ్రైవర్ ఇంటికి పంపించారు అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు ఇక బాలు వస్తాడు. బాలు అటుగా వెళ్తూ ఉండగా ఇదంతా మాట్లాడుకుంటూ ఉంటే, ఆ డ్రైవర్ అంటే గుర్తొచ్చింది, ఆయన గారు ఎవరినో హత్య చేశారంట కదా, అదే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎవరో ఆయన బస్ కింద పడి చనిపోయారంట కదా, ఆయన కూతురిని తీసు తీసుకొచ్చి ఇంటికి రెండో కోడలుగా చేసుకున్నారట కదా అని చెప్పని అంటుంది. ఆ ఆ బాపత కూడా ఉందిలేండి, అయినా వాళ్ళకి గతి లేదు, ఏం చేస్తారు చెప్పండి, ఏదో ఒకటి అయిన కాడికి అయ్యిందిలే, తండ్రి పోతే పోయాడు, కూతురు పెళ్ళయిందిలే అన్నట్టుగా పెళ్లి చేసి పంపించేశారు అంటుంది శోభన. ఇక బాలుకి చాలా కోపం వస్తుంది.
నీకు తెలుసా నీకు తెలుసా ఏం జరిగిందో? ఎందుకు అనవసరంగా మాట్లాడతావు? ఇక్కడ జరుగుతోంది నీ కూతురు ఫంక్షన్, దాని గురించి మాత్రమే మాట్లాడు, మిగిలిన విషయాలు నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, నీకు అనవసరమైన విషయాలు అవి అంటూ ఈ శోభన్ దగ్గరికి వెళ్ళి గొడవ పడతాడు బాలు. ఏదైతే కావాలనుకుందో అదే జరుగుతూ ఉండేసరికి ఏంటి నువ్వు గివ్వు అంటూ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, మర్యాద గిర్యాద లేకుండా అని చెప్పనంటే నీకా నీలాంటి దానికి మర్యాద ఇవ్వాలా? పెద్ద చిన్న లేకుండా కనీసం నీకు అన్నవరస అయ్యే మనిషిని అంతలా నీ తీచ తీసిపారేసేసి నీచంగా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక ఆడదానివా అని చెప్పి బాలు అంటాడు. జవండి ఆగండి అని మీనా ఆపుతూ ఉంటుంది. ఇంకేముంది, గొడవ రాజుకొనే రాజుకుందని చెప్పేసేసి ఇక ఒక్కొక్క గొడవ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెరిగిపోతూ ఉంటుంది. ఇక మీనా బాలుని గట్టిగా పట్టుకుని పదండి అని చెప్పి లాక్కెళ్ళిపోతుంది. ఇక సత్యమైతే వాళ్ళ వంక చాలా సీరియస్గా చూస్తూ, దీనికోసమే కదమ్మా ఇంత చేసింది, ఈ గొడవ జరగాలనే కదా బాలుని రెచ్చగొట్టారు, ఇప్పుడు ఏం కావాలి మీకు, మీ అల్లుడు మీ ఇంటికి వచ్చేయాలా అంటాడు సత్యం. తన ప్లాన్ ఆ వర్కౌట్ కాలేదు, దాంతోపాటు అసలు విషయం కూడా బయట తెలిసిపోవడంతో శోభన కొంచెం కంగు తింటుంది. వెంటనే రవి వంక చూస్తూ, ఏరా నీకు ఇల్లరికం వెళ్లాలనుంటే వెళ్ళిపో, అనవసరంగా కుటుంబంలో గొడవలు తీసుకురాకు, చిచ్చులు పెట్టకు అంటే నేనెందుకు ఇల్లరికం వెళ్తాను నాన్న, నాకేం అవసరం, అయినా ఇల్లరికం వస్తానని నేనేం చెప్పలేదే. ఏ శృతి, నేనేమైనా ఇల్లరికం వస్తానని చెప్పానా? మీ అమ్మ వాళ్ళకు నువ్వు ఆ మాట చెప్పావా అంటే, చచ్చా అలా ఎందుకు అంటాను, అత్తగారింట్లో ఆడపిల్ల కాపురం చేసుకోవాలి కానీ ఇల్లరికం వెళ్ళడమేంటి మమ్మీ, ఏంటిదంతా అని చెప్పని అంటూ ఉంటే, బేబీ అది కాదు, ఆ ఇంట్లో నువ్వు సుఖపడలేవు, పద మనింటికి వెళ్ళిపోదాం, అల్లుడు గారు మీరు కూడా రండి అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక చాలా ఆపండి అత్తయ్య గారు, మీరు చాలా ప్రేమగా వచ్చి శృతికి పుస్తెలతాడు ఫంక్షన్ చేస్తారంటే నిజమే కావచ్చు అనుకున్నాను, కానీ దీని వెనుక ఇంత కుట్ర దాగుందని మేం గ్రహించలేకపోయాం అని చెప్పని అంటూ ఇక అక్కడి నుంచి ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళేసరికి ప్రభావతి అక్కడ ఫంక్షన్ హాల్లో కనిపించదు. ఇంటికి వెళ్ళేసరికి ప్రభావతి నట్టింట్లో కూర్చుని శివతాండవం ఆడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకలా అరుస్తున్నావు అనగానే, ఈ వెధవ చేసిన పని వల్ల ఎవరికీ మనశ్శాంతి లేకుండా పోయింది, ఇప్పుడు రవిగాడి జీవితం కూడా నాశనం అయిపోతోంది అని చెప్పని అంటూ ఉంటే, వాడి జీవితం ఎందుకు నాశనం అయింది అంటాడు సత్యం. వాళ్ళ అత్తగారు ఇచ్చేవి ఇస్తారు, పెట్టేవి పెడతారు, శుభ్రంగా చూసుకుంటారు, వీడి మొహానికి ఎలాగూ గతి లేదు, కనీసం వాడినన్నా సుఖపడినివ్వచ్చు కదా, అది చేయనివ్వకుండా ఇప్పుడు వాళ్ళింటికి మనింటికి తెగతింపులయ్యే పరిస్థితి తీసుకొచ్చాడు అని చెప్పని అంటూ మీనాని బాలుని పిచ్చి తిట్లు తిడుతూ ఉంటుంది, నోటికొచ్చింది అంటూ ఉంటుంది. ఇక అదంతా విని బాలుకి చాలా బాధ కలుగుతుంది. మీనా, మనం ఈ ఇంట్లో ఉండడం ఈ మనిషికి ఇష్టం లేదు, అందుకోసం ఎన్ని వంకలు పెట్టుకుని ఏ చిన్న అవకాశం దొరికినా అది సూదిలో దారం ఎక్కినంత అవకాశమైనా సరే వదులుకోకుండా ఈవిడ అదే పనిగా టార్గెట్ చేస్తోంది అని చెప్పనంటే, అవునరా నాకు ఇష్టం లేదు, వెళ్ళిపోండి, రోషం పౌరుషం ఉన్నవాడివైతే వెళ్ళిపో ఇంట్లోంచి, నిజంగా నువ్వు మీ నాయనమ్మ దగ్గర విలువలతో పెరిగిన వాడివి అయితే వెళ్ళిపో ఇక్కడి నుంచి, అసలు అసలు నువ్వు సత్యం గారి కొడుకువే అయితే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తోందా అంటే, ఇలాంటి వెధవ నా కళ్ళ ముందుంటుంటే నాకు కంపరంగా ఉంటోంది, ఇలాంటి వాడిని పొద్దున్నే లెగ్సి చూడాలంటేనే నాకు అసలు జుగుప్సగా ఉంటోంది అంటూ ప్రభావతి చాలా ఎక్కువే మాట్లాడుతుంది. ఆ మాటలు బాలు మనసుని సూటిగా తాకుతాయి. నాన్న అని చూసేసరికి వెళ్ళిపోరా బాలు, ఎందుకు చెప్పు, తల్లి ప్రేమ ఎప్పటికైనా పొందుతాననే పిచ్చి ఆశతో నువ్విక్కడ కూర్చొని ఇన్ని మాటలు పడ్డం నాకు ఇష్టం లేదు, నాకు నచ్చట్లేదు, వెళ్ళిపో, ప్రశాంతంగా హాయిగా సంతోషంగా బ్రతుకు. ఇదిగో ఈ మహాతల్లి ముందు నువ్వుండి ఈ మహాతల్లితో మాటలు పడే కంటే బయటకు వెళ్ళి నువ్వు సంతోషంగా ఉండడం చాలా మంచిది, వెళ్ళరా బాలు అని చెప్పనంటాడు సత్యం. దాంతో ఇక వెంటనే బాలు మీనా దగ్గరకు వెళ్ళి, మీనా ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, దీనికి నువ్వు సరే అంటే మంచిది అని నా అభిప్రాయం, కానీ నిన్ను దాటైతే నేనేం చేయను అనగానే ఏంటో చెప్పండి అంటుంది. మనిద్దరం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం మీనా, నీ పొట్టకూటి కోసం నువ్వు పనిచేయగలవు, నా పొట్టకూటి కోసం నేను పనిచేయగలను, ఇద్దరము చేతి వృత్తులు వచ్చిన వాళ్ళమే, ఎవరి మీద ఆధారపడాల్సిన పని మనకి లేదు, ఎవరో పెడితేనే తినే పరిస్థితుల్లో మనం లేము, కాబట్టి మనం బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పని అంటాడు. నాకు కావాల్సింది కూడా అదేరా, చెప్తున్నాను కదా, ఇదిగో ఈ గొడవ జరిగింది కాబట్టి, నేను చెప్పినట్టుగా కాకుండా నీ ఇష్ట ప్రకారమే గొడవ చేశావు కాబట్టి ఈ ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపో అని చెప్పని అంటే, నువ్వు ఎలాగూ చివరాఖరికి ఆ మాటే అంటావని నాకు తెలుసమ్మా, అందుకోసమే నేను బయలుదేరిపోతున్నాను అని చెప్పి అంటూ ఇక బాలు తన గదిలోకి వెళ్ళి మీనా బట్టలు తన బట్టలు రెండు బ్యాగ్స్ తీసుకుని వస్తాడు. ఇక అలా వచ్చిన తర్వాత ప్రభావతి చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇటు నుంచి మనోజ్ ఆనందానికి అవధులే ఉండవు. రోహిణి కూడా అమ్మయ్యా ఇంట్లో నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు ఉండరు అని చెప్పి ప్రశాంతంగా ఉంటుంది. ఇక బాలు మీనా ఇద్దరు కూడా బ్యాగ్స్ తీసుకుని వచ్చాక శృతి రవి ఆగండ్రా, ఎందుకురా తొందరపడుతున్నావు అన్నయ్య, ప్లీజ్ ఆగరా అంటూ ఉంటాడు. వద్దు రవి, వదలరా, నన్ను వెళ్ళిపోని, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా చూసుకో అందరినీ అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఇక శృతి మీనా దగ్గరకు వచ్చి, మీనా ఏం బాధపడకు, ఓకేనా, బయటకు వెళ్ళాక నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు, బీ హ్యాపీ, డబ్బు జాగ్రత్త చేసుకో, ఒక రూపాయి వస్తే ఎంత జాగ్రత్త చేయొచ్చో నువ్వు ఆల్రెడీ నిరూపించావు కాబట్టి ఇకపై మీరు ఇంట్లో ఇవ్వాల్సిన పని లేదు, ఇంటికి ఇచ్చే డబ్బులు మీకు మిగిలిపోతాయి, ఈఎంఐ కట్టగా ఇంకా చాలా డబ్బులుంటాయి, నువ్వు చక్కగా బొకే షాప్ ప్లాన్ చేసుకో, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి అంటుంది. శృతి మాటలు విని ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. నిజమే, వాడు వెళ్ళిపోతే ఎలా, ఇప్పుడు ఇంట్లో మనోజ్ గారికి పని లేక ఇంకా ఆయనకొచ్చే పెన్షన్ కూడా ఇవ్వక ఏం చేయాలరా భగవంతుడా అనుకుంటూ ఉంటుంది. అనుకుని సర్లే అయ్యిందేదో అయ్యింది అంటూ ఉంటే, నమస్కారం, నీకొక నమస్కారం, నువ్వు నాకు తల్లివి కాదు, నేను నీకు కొడుకుని కాదు, ఇది నీకు కోడలు కాదు, ఈ ఇంటికి ఇదొక పని మనిషి, నేనొక డబ్బులిచ్చే కూలివాణ్ణి అంతే. అంతకుమించి ఈ కుటుంబానికి నాకు ఎటువంటి రిలేషన్ లేదు. నాకున్న రిలేషన్ అల్లా ఇదిగో ఈ పెద్ద మనిషి, ఈయనతోటే, ఈయన నా కన్న తండ్రి కాబట్టి ఈయన కోసమే ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్నాను. ఏమైనా కాస్తూ కూస్తూ ఉంటే ఆ నలభీమగాడి మీద ఉందేమో ప్రేమ తప్ప, నా చెల్లెలు మోనిక మీద ఉందేమో తప్ప ఇక ఎవ్వరి మీద ఇంట్లో నాకు ప్రేమ లేదు. కాబట్టి దయుంచి నన్ను వదిలేసేయండి, నువ్వెన్ని మాటలు చెప్పినా ఇక నేను ఆగేది లేదంటూ బాలు మీనాన్ని తీసుకుని ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాడు. ప్రభావతి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. శృతి ప్రభావతి వంక చూస్తూ, ఇప్పుడుంటుంది అత్తయ్య మీకు, ఇప్పటి వరకు ఒక లెక్కన నడిచిపోయింది, ఇక మీకుంటుందా ఆంటీ అంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక బాలు మీనా ఇద్దరు కూడా వేరే ఇల్లు తీసుకుని అక్కడే ఉంటారు. ఇక బాలు అయితే డైలీ వేసే ట్రిప్స్ డబ్బులు చాలా రావడంతో వాటన్నిటినీ జాగ్రత్త చేస్తాడు. ఇటు నుంచి మీనా కూడా కొత్త కొత్త ఆర్డర్స్ తీసుకోవటం, ఇక బాలు తను దాచిన డబ్బులతోటి ఈ పూల బండిని కాస్త బొకే షాప్ పెట్టించటం, ఇలా ఒక్కొక్కటిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అలా సంతోషంగా ఉన్న వాళ్ళని చూసి కామాక్షి వచ్చి ప్రభావతితో, ఎంత తప్పు చేశావో నీకు అర్థమవుతుందా, వాళ్ళిద్దరినీ బయటకు పంపించావు, చిలక గోరింకల్లా ఉన్నారు, చక్కగా సంతోషంగా ఉన్నారు, చక్క మంచి ఇల్లు, అబ్బో వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్ అయితే అది ఉంది ఇది లేదు అన్నట్టుగా ఉన్నారు. ఇంకా ఇంకొక విషయం చెప్పనా, పార్వతమ్మని ఇంకా సుమతిని వాళ్ళ దగ్గరికే తెచ్చి పెట్టుకున్నారు. ఇల్లంతా పార్వతమ్మ చక్కబెడుతుంటే ఇటు నుంచి మీనా బొకే షాప్ చూసుకుంటోంది. అక్కడ గుడి దగ్గర ఏవైనా ఆర్డర్స్ వస్తే వాటిని మీనా ఇక్కడ షాప్లోనే కట్టి పంపిస్తోంది. వాళ్ళ అమ్మతో అక్కడ బండి కూడా తీయించేసింది అంటూ కామాక్షి చెప్పిన మాటలకి ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటిది, ఒక రకంగా నేను కరెక్ట్ చేశాననుకుంటే ఇప్పుడు తప్పు చేశానని అర్థమవుతోంది. వెళ్ళి పిలిచినా వాడు వస్తాడో రాడో అనుకుంటూ ఉంటుంది. ఇక మనోజ్ రోహిణి అయితే రోజు రోజుకి ఎదుగుతున్న బాలు మీనా గురించి ఇంట్లో మాటలు వింటూ తట్టుకోలేకపోతూ ఉంటారు. రోహిణి ఇంకేదో పుల్లలు వేద్దామనుకున్నా అక్కడ పప్పులు ఉడక్క నోరు మూసుకుంటుంది. మనోజ్ మాత్రం జాబ్ వెతుకుతూనే ఉంటాడు. ప్రభావతి ఇంట్లో కష్టాల కడలు మొదలైపోతుంది. ఇంట్లో పనంతా చేస్తూ ఇటు రోహిణికి ఇంకా శృతికి కాఫీలు టీలు అందిస్తూ టిఫిన్లు చేసి పెడుతూ ప్రభావతి పని అయిపోతుంది. ఇక సత్యమైతే బాలు వెళ్ళిపోయాక ఇంట్లో రూపాయి కూడా ఇవ్వడం మానేస్తాడు. అంతేకాకుండా ఇక వెళ్ళి బాలు వాళ్లతోటే కొన్నాళ్ళు అలా ఉండొస్తాను అని చెప్పి ఉండటం, ఇదంతా చూసి ప్రభావతి షాక్ అయిపోతుంది. తప్పు చేశానని అర్థం చేసుకుని తను సరిదిద్దుకోవాలనుకున్నా సరిదిద్దుకునే పరిస్థితి లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.